అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతిరోజు గాయత్రి మంత్రం జపిస్తే కలిగే అద్భుత ఫలితాలను గురించి తెలుసుకుందాం. గాయత్రి మంత్రము జపించడం వలన బుద్ధి వికాసం పెరుగుతుంది. గాయత్రి మంత్రము బుద్ధి దేవతైన సరస్వతి శక్తిని ప్రేరేపిస్తుంది. ప్రతిరోజు శ్రద్ధతో ఈ మంత్రాన్ని జపిస్తే ఆలోచన శక్తి శక్తి జ్ఞాపక శక్తి, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యము బలపడతాయి. విద్యార్థులు, ఉద్యోగులు ఈ మంత్రం జపిస్తే చదువులో మరియు పనిలో స్పష్టత, ఏకాగ్రత గణనీయముగా పెరుగుతాయి. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఈ మంత్రం మనసులోని ఆందోళనలను తగ్గిస్తుంది. రోజు ఉదయం లేదా సాయంత్రం జపిస్తే ప్రతికూల ఆలోచనలు దూరమవుతాయి. మనసు ప్రశాంతంగా ఉండడం వల్ల కోపము, భయము, ఆందోళన వంటి సమస్యలు క్రమముగా తగ్గిపోతాయి. మానసిక సమతుల్యతను నిలబెట్టి నిలబెట్టే శక్తి గాయత్రి మంత్రంలో ఉంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. గాయత్రి మంత్రము శరీరములోని శక్తి కేంద్రాలను చైతన్యపరుస్తుంది. శ్వాస నియంత్రణతో కలిపిన కలిపి జపిస్తే రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అలసట, నిద్రలేమి వంటి సమస్యలు తగ్గుతాయి. శరీరము, మనసు రెండిటికి సమతుల్యత ఇచ్చే దివ్యశక్తి ఇందులో ఉంది. ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంటి వాతావరణంలో ఉండే చెడు శక్తులను గాయత్రి మంత్రం తొలగిస్తుంది. ప్రతిరోజు జపించడం వలన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. భయంకరమైన కలలు, అశాంతి, కారణము లేని ఆందోళనల నుండి రక్షణ కలుగుతుంది. ఇది ఆధ్యాత్మిక రక్షణకు కవచములా పనిచేస్తుంది. అదృష్టం అనుకూలముగా మారుతుంది. గాయత్రి మంత్రం జపం వల్ల జీవన మార్గము క్రమంగా మెరుగుపడుతుంది. ఆగిపోయిన పనులను ముందుకు సాగుతాయి. అనుకోని అవకాశాలు కలుసుకోవడం ప్రారంభమవుతుంది. అదృష్టం అంటే కేవలం డబ్బు కాదు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునే శక్తి కూడా ఈ మంత్రము ఇస్తుంది. పాపకర్మలు తగ్గుతాయి. శాస్త్రాల ప్రకారము గాయత్రి మంత్రం పూర్వజన్మ కర్మ ప్రభావాన్ని తగ్గిస్తుంది. తెలిసి తెలియక చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తముగా పనిచేస్తుంది. మనసులో పశ్చాత్తాపంతో జపిస్తే ఆత్మశుద్ధి జరుగుతుంది. ఇది ఆధ్యాత్మికముగా ఎదగడానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. ఏకాగ్రత పెరుగుతుంది. రోజు గాయత్రి మంత్రం జపం వల్ల మనసు ఒకే విషయముపై నిలబడే శక్తిని పొందుతుంది. మొబైల్ ఆలోచనలు, భయాల వల్ల వచ్చే డిస్ట్రాక్షన్ తగ్గుతుంది. ధ్యానం సులభముగా అలవాటవుతుంది. ఇది జీవితంలోని ప్రతి రంగములో ఫోకస్ పెరగడానికి సహాయపడుతుంది.
విద్యలో విజయం లభిస్తుంది. విద్యార్థులకు గాయత్రి మంత్రం ఒక వరం లాంటిది. చదువులో భయం, మరిచిపోవడం వంటి సమస్యలు తగ్గుతాయి. పరీక్షల ముందు జపిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గురుకృప లభించినట్లుగా అనుభూతి కలుగుతుంది. జ్ఞానం స్థిరంగా మనసులో నిలుస్తుంది. ఉద్యోగ వ్యాపారాభివృద్ధి ఈ మంత్రం నిర్ణయాల్లో స్పష్టత ఇస్తుంది. ఉద్యోగంలో గౌరవము, గుర్తింపు పెరుగుతాయి. వ్యాపారంలో నష్టాలు తగ్గి లాభ మార్గాలు కనిపిస్తాయి. ముఖ్యముగా కొత్త ఆలోచనలు రావడంలో గాయత్రి మంత్రం అద్భుతముగా సహాయపడుతుంది. భక్తి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. గాయత్రి మంత్రం మనల్ని లోపల నుండి బలంగా పనిచేస్తుంది. దేవుడిపై నమ్మకము పెరుగుతుంది. కష్ట సమయంలో కూడా ధైర్యముగా ముందుకు వెళ్ళే శక్తిని ఇస్తుంది. మన జీవితంలో ఒక దిశలో సాగుతున్నట్లు అనిపిస్తుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఇంట్లో ప్రతిరోజు గాయత్రి మంత్రం జపిస్తే కుటుంబ సభ్యుల మధ్య అనురాగము పెరుగుతుంది. చిన్న చిన్న గొడవలు తగ్గిపోతాయి. ఇలాంటి వాతావరణం ప్రశాంతముగా మారుతుంది. పిల్లలపై కూడా మంచి ప్రభావం పడుతుంది. మోక్ష మార్గానికి దారి చూపుతుంది. గాయత్రి మంత్రం కేవలం మన కోరికల కోసము కాదు, అత్యున్నతికి మార్గం చూపుతుంది. జీవితం యొక్క అసలైన అర్థాన్ని తెలుసుకునే జ్ఞానం ఇస్తుంది. నిరంతర జపం ద్వారా ఆత్మశుద్ధి జరిగి మోక్ష మార్గము సుగమమవుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.